మాజీ మంత్రి శైలజ నా వైఎస్ఆర్ సిపిరిక కోట్లు మీ ప్యాలెస్ కంచ్ కోసం ఖర్చు చేశారా మంత్రి సంధ్యారాణిలో భోజనం సూపర్ అమ్మ రాజశేఖర్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పిసిసి మాజీ అధ్యక్షుడు మాజీ మంత్రి సాకే శైలజానాథ్ వైఎస్ఆర్ చేరారు తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయంలో ఆయనకు కండువ కప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు శైలజానాథ్ తో పాటు ఏఐసి మెంబర్ అనంతపురం డిసిసి మాజీ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి చేరారు కార్యక్రమంలో ఎంపీ పెద్దిరెడ్డి రెడ్డి వైఎస్ఆర్ సిపి సీనియర్ నాయకులు అనంత వెంకట్రామరెడ్డి వెంపల్లి సతీష్ రెడ్డి కేతిరెడ్డి పెద్దిరెడ్డి తదితరులు పాల్గొన్నారు శాసనసభ్యకర పోస్టులు అనుచిత వ్యాఖ్యల కేసులో దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఏపీ పోలీసుల ఎదుట హాజరయ్యారు ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్ లో సిఐ శ్రీకాంత్ బాబు ఆయనను విచారిస్తున్నారు గత ఎన్నికలకు ముందు వైకాపాకు అనుకూలంగా వ్యూహం చిత్రాన్ని రామ్ గోపాల్ వర్మ రూపొందించారు ప్రచార సమయంలో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు జనసేన అధ్యక్షుడు ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ వ్యక్తిత్వాలను కించపరిచేలా ఎక్స్ లో పోస్టులు పెట్టారు వీటిపై మద్దిపాడు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎం రామ్ లింగం ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు అధ్యక్షుడు జగన్ కు ఏ మాత్రం గౌరవం లేదని మంత్రి గుమ్మడి సంధ్యారాణి విమర్శించారు మంగళగిరిలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు జగన్ ఏం మాట్లాడుతున్నారో ఆయనకైనా అర్థం అవుతుందా ఆయనకు మతి భ్రమించినట్లుగా ఉంది ఇరవై వేల కోట్లు అప్పు చేసిన పెద్ద మనిషి ఆ డబ్బులతో ఏం చేశారో చెప్పాలి ఏప్రిల్ మేలో ఇరవై వేల కోట్లు అప్పు చేశారు వెంటనే ఎన్నికలు వచ్చాయి ఆ డబ్బుతో ఏం చేశారో చెప్పాలి తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ కంచె వేసుకునేందుకు ఖర్చు పెట్టారా వైకాపా నేతలు నిధులన్నీ దారి మళ్లించి వాడేసుకున్న ఆఖరికి సర్పంచ్ నిధులు కూడా దారి మళ్ళించిన ఘనత జగింది అని సందేహాన్ని మండిపడ్డారు ఇంకా చెప్పింది కాబట్టి ఆయనకి పెద్దలంటే భయం భక్తి ఉంటుందని కానీ మనం ఎప్పుడైతే అనుకోవడానికి లేదు కాబట్టి ఎందుకంటే ఇవన్నీ చూస్తూ ఉంటే మనిషికి మతి పనిచేయట్లేదని క్లియర్గా అర్థం అవుతుంది మనకి ఎందుకనంటే ఏప్రిల్ మేలలో ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ఈ పెద్ద మనిషి అప్పు చేసిన వెంట ఎలక్షన్ వచ్చేసింది ఆ డబ్బులు ఏం చేశారయ్యా మీరు ఎవరికి పంచారు తాడేపల్ల కొంపలో వేశారా తాడేపల కొంప కట్టారా మీరు యాక్చువల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అంతా గత ఐదు సంవత్సరాల్లో దాదాపు ఇరవై సంవత్సరాలని ఆంధ్రప్రదేశ్ నెట్టేసి మీరు పని పనేంటి తాడేపల్లి ప్యాలెస్ కట్టుకోవడం ప్యాలెస్ చుట్టూ కంచేసుకున్నట్టు పెద్ద పెద్ద గోడలు కట్టుకోవడం ఎగ్ ఎగ్పఫ్ఫులు తినేయడం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఏసీలు వేసుకోవడం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మీ ఇంటికి రోడ్డు వేసుకోవడం ఇది తప్ప ఏం పని చేశారు చెప్పండి పోలవరం నిధులు మింగేశారు అమరావతి నిధులు మింగేశారు అలాగే డాక్రా మహిల్ నిధులు నిధులు మింగేస్తారు చివరికి చిన్న చిన్న గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయాల నిధులు కూడా మింగేస్తారు సర్పంచ్ల అకౌంట్లో పడాల్సిన డబ్బులు కూడా మీ అకౌంట్లో వేసుకొని మింగేసినటువంటి పెద్ద తిమింగలాలు మీరు మీరేమో మంచి గురించి అభివృద్ధి గురించి మా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత ఏమీ మీకు లేదనడానికి నేను కాదు రాష్ట్రంలో ఏ చిన్న అబ్బాయినైనా అడిగినా చెప్తారు ఎందుకంటే ఈయనకు పోయింది అని నిన్న మాట్లాడతాడు ఆయన ఒక విలేకరు ఎవరో పాప అడిగారు సార్ మీరు మళ్ళీ అసెంబ్లీకి వెళ్తారా అని నేను అసెంబ్లీకి రావాలా వద్దో మీరు వెళ్ళి స్పీకర్ గారిని అడగండి ఆ రెండు మాటలకి ఏమైనా సంబంధం ఉందా అండి నిజం చెప్పండి ఇప్పుడు మీకు అర్థం అట్లా ఆయన పిచ్చోడని పాప విలేకరు ఏదో అడిగారు మీరు అసెంబ్లీకి వెళ్తారా లేదా వెళ్తాను అంటే ఎస్సు వెళ్ళంటేనో అని చెప్పాలి ఎలా స్పీకర్ గారిని అడగంటే అర్థం ఏంటి స్పీకర్ గారిని ఎందుకు అడగాలి అంటే పాపం ఎంత మతిపోయిందో చూడండి అంటే ఆరు నెలల అధికారంలో లేకపోతే సైకో జగన్మోహన్ రెడ్డి చిప్పు మొత్తం పోయింది అంటే ఎంత పాపం ఒంట్లో బాగోలేని మనిషి విశాఖ నగరంలోని అన్నా క్యాంటీన్ లో ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది డాన్స్ మాస్టర్ దర్శకుడు అమ్మ రాజశేఖర్ జబర్దస్త్ నటుడు ముక్కు అవినాష్ తలా చిత్రం ద్వారా హీరోగా పరిచయం కానున్న రాజిని రాజ్ చిత్ర బృందం సభ్యులు అన్నా క్యాంటీన్ లో భోజనం చేశారు పేరు అవినాష్ ఇంకో అవినాష్ నా పేరు అమ్మ రాజశేఖర్ అమ్మ రాజశేఖర్ మేము ఇక్కడ అన్నా క్యాండిల్ అన్నా క్యాండిల్ లంచ్ అయితే వచ్చినాం దీంతో పాటు మా సినిమా రిలీజ్ అవుతుంది సినిమా పేరు తల అమ్మ రాజశేఖర్ అబ్బాయి యాక్ట్ చేశాడు మూవీ హీరోగా కమిడీ చేస్తే ఈ నెల పద్నాలుగో తారీఖు థియేటర్ రిలీజ్ అవుతుంది కళ సినిమా తప్పకుండా అందరు చూడాలండి ఓకేనా థ్యాంక్ యూ ఉంది నేను ఇప్పుడు చాలా బాగుంది థ్యాంక్ యూ చాలా బాబు అండి బాగుందని అన్న గారి

மாநாடு எப்படி வயசாக எக்ஸ்ட்ரா பின்னாடி ஆசை உண்டு அது சந்தோஷம் ఎంత సంతోషంగా ఫుడ్ చేస్తున్నారు అందులో మాదారు అమ్మాయిస్తున్నారు అయితే తక్కువ ఇస్తున్నారు అండి ఇది ఎలా నాకు టేస్ట్ అన్ని ప్లారిటీ రైస్ గరం గరం తెలిసి హోటల్ కూడా ఇలా ఇంత టేస్ట్ ఉండదు చాలా బాగుంది అలా అన్న తెలవే డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్ లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల్ మహానాడు ఆధ్వర్యంలో మీడియా సమావేశం భాగం గోపాలరావు వ్యవస్థాపక కార్యదర్శి మాల మహానాడు మాల్ మహానాడు సంస్థ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంది ఈ క్రమంలో డాబా గార్డెన్స్ లోని క్లబ్ లో జరిగిన మీడియా సమావేశంలో మాల మహానాడు వ్యవస్థాపక కార్యదర్శి భాగం గోపాలరావు పాల్గొన్నారు మాల మహానాడు గతంలో కూడా ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ వివిధ కార్యక్రమాలు నిర్వహించింది విశాఖపట్నంలో మాలల సింహ గర్జున పేరుతో బహిరంగ సభను నిర్వహించారు కొంతమంది మాల మహారా నాయకులు కోర్త్ గంట సుప్రీంకోర్త్ గంట వల్ల అప్పటి ప్రధాన న్యాయమూర్తి అప్పుడు న్యాయ ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు మాలా మాదిల మధ్యన ఎటువంటి కుల డిస్క్రిమినేషన్ లేదు వివక్షత లేదు మాలా మాదిలు శ్వాస స్టేటస్ ఒకటే అన్ ఇద్దరు అన్ టచ్బిలిటీసే వీరిని విడదీరావలసిన అవసరం లేదని ఆయన వచ్చారు అప్పటి నుండి మానవాదేవిని ఇలా ఏదో ఉద్యమాలు చేయడం అలా జరుగుతూనే ఉంది అయినప్పటికీ ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో మొన్నటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వైవి చంద్రచూడ్ గారు సుప్రీంకోర్టుకి కోర్టు సంబంధం లేదు రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చని తెలంగాణ రాష్ట్రానికి అలాగే అన్ని రాష్ట్రాలకి ఆ వెసులుబాటు మీద ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నా రేవంత్ రెడ్డి గారిని వెరీ ఇంట్రెస్టెడ్ టు ఇద్దరిని విడిద చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు మనం ఏం చెప్తున్నామంటే రెండు వేల నాలుగులో అప్పటి చంద్రచూడ్ గారు వర్గీకరణ చల్లనేరని చెప్పారు కదా మరి చల్లని అని చెప్పేటప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏం చెప్తున్నారు రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు మరి ఇటువంటి వెసులుబాటు ఉంటే అప్పుడు ఎందుకు లేదు కాబట్టి సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్లే విభిన్నంగా భిన్నంగా ఉన్నాయన్నమాట అంటే వాళ్ళకే వాళ్ళకే భిన్న విభిన్న ధ్రువాలుగా ఉంటున్నారు సుప్రీంకోర్టు చర్చకి మరి ఈ మధ్యన దవాయి మరొక జడ్జి గారు ఏమైనా జడ్జిమెంట్ ఇచ్చారంటే చలితుల్ని దాడి చేసేటప్పుడు నలుగురైదు ఉండాలంట ఎవరైనా దళితుల మీద కులదోషం చేసేటప్పుడు కానీ వాళ్ళ మీద దాడి చేసేటప్పుడు కానీ ఎవరైనా జనాలు తీసుకుని వెళ్ళి ఇదిగో ఈ సాక్షులు ఉన్నారు అని చెప్పుకొని ఏమైనా వాళ్ళు దాడి చేస్తారా దాడి చేయించుకున్నటువంటి దళితులు ఇదిగో మా మీద దాడి చేస్తాడు నేను తీసుకెళ్ళాను కాబట్టి ఎస్సీ ఎస్టీ అడ్రస్ని కట్టండి అని అంటే మీరు ఎవరైతే ప్రధాన న్యాయమూర్తులు ఉంటారో వాళ్ళు చాలా మేధావులని ఈ సమాజం భారత సమాజం సుప్రీంకోర్టు న్యాయ జడ్జిలు కానీ హైకోర్టు జడ్జిలు కానీ మేధావులుగా గుర్తిస్తారు కానీ మీరు అనుకుంటారు మేము ఏది ఇచ్చినా పర్వాలేదని కానీ ప్రజలు గమనిస్తారు ప్రజలు గమనిస్తారు ప్రజలు ఆలోచిస్తారు తప్పైతే మీకు చెప్పలేకపోయినా విమర్శిస్తారు కాబట్టి జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు కొంచెం దృష్టిలో పెట్టుకొని ఇది న్యాయమా అన్యాయమైన ఆలోచన చేయండి మీరు ఇచ్చిన జడ్జిమెంట్ ఎలా ఉన్నాయంటే ప్రతి జడ్జిమెంటానికి అతలా కుట్ట కనిపిస్తుంది ప్రతి జడ్జిమెంటానికి అతలా ఎస్సీలు న్యాయవై అన్యాయవైపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి మరి మీరు ఆ రోజు మీరు ఇచ్చిన జడ్జిమెంటే వీళ్ళేమో విసులుబాటు చేసుకోవచ్చు రాష్ట్రాలు చేసుకోవచ్చు రాష్ట్రాలు చేసుకుంటే మరి కేంద్రం ఎందుకు ఈ చట్టాలు ఎందుకు భారత రాజ్యాంగం ఎందుకు పార్లమెంట్ ఎందుకు మేము చెప్తున్నామంటే అంటే మేము మీరు ఒకవేళ వర్గీకరణ చేయవలసిన అవసరమైతే జిల్లా రాజంపేట డివిజన్ రెడ్డి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కాలుష్య నివారణలో భాగంగా సూర్యగర్ పథకాన్ని దాని యొక్క ముఖ్య లక్ష్యాన్ని ప్రజలకు రాజంపేట డిఈ రాజశేఖర్ రెడ్డి విద్యుత్ శాఖ సిబ్బందితో కలిసి రైల్వే కోడూరు ఏడి చిట్వే ఏఈ వారి సిబ్బందితో చిట్వేలు పట్టణం పంచాయతీ కార్యాలయం నందు ఉప సర్పంచ్ చోడవరం మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులకు ప్రజలకు సోలార్ పలకలపై అవగాహన కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఒకటి నుండి ఐదు కిలో వాట్లు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీతో బ్యాంక్ లోన్తో ఈఎంఐ పద్ధతుల్లో కట్టుకునే సదుపాయం ఈ పథకం ద్వారా ఒక నెలల్లోగానే డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ ఖాతాదారుని అకౌంట్ లో జమవుతుంది మిగతా అమౌంట్ ఈఎంఐ పద్ధతిలో బ్యాంక్ లోన్ ఇస్తారు అంతేకాక ఎస్టీ ఎస్టీ వాళ్లకు రెండు వందల యూనిట్లు లోపల కాల్చే వరకు ఉచితంగా ఈ సోలార్ పలకలు ఇంటిపై బిగిస్తారు సోలార్ ప్యానెల్ ద్వారా మనం ఉత్పత్తి చేసిన కరెంటును ను విద్యుత్ శాఖ అధికారులు గవర్నమెంట్ కొనుగోలు చేస్తుంది మీకు కావాల్సిన కాడికి వాడుకోవచ్చు మిగిలిన కరెంట్ ఫోర్ వాళ్ళు తీసుకొని మీకు అమౌంట్ ఇస్తారు ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఈ స్కీమ్ ఇండియా మొత్తం కోటి ఇండ్లకు మొదటిసారిగా సబ్సిడీ ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో సంయుక్తంగా మనం విద్యుత్ తీసుకుంటే మనము మన మనం ఖర్చు వాడుకోనుకోగా మిగిలిన దానికి డబ్బు మనకే వస్తుంది అనేది దీంట్లోని ముఖ్య ఉద్దేశం దీనికోసం ప్రమోట్ చేయడం కోసం మనం సెంట్రల్ గవర్నమెంట్ త్రీ కిలోవాట్స్ వరకు సబ్సిడీ ఇస్తారు ఏదైతే మనం అయితే ఈ సోలార్ పాలకం పెట్టుకుంటామో అయ్యే ఖర్చులు ఫస్ట్ ఒక కిలో వాటి పెట్టుకుంటే ఒక ఒక కిలో వాటికే నాకు కావాలనుకుంటే ముప్పై వేలు ఇస్తుంది సబ్సిడీ రెండు కిలో వాటిని కావాలనుకుంటే అరవై వేలు ఇస్తుంది అంటే ముప్పై పర్సెంట్ అవుతుంది మూడో మూడు త్రీ కిలో వాట్స్ కావాలంటే ఇంకొక పద్దెనిమిది వేలు వేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్స్ అని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది అనమాట మొత్తం దేశం దేశమంతటా ఈ స్కీమ్ ఇప్పుడు నడుస్తూ ఉంది ఈ స్కీము మీకు ఉంటే ఈ విధంగా మనకు రాయితీలు ఇస్తుంది మూడు కిలో వాట్లు అయినా పెట్టుకోవచ్చు ఎంతమంది మన రిక్వైర్మెంట్ బట్టి మనకి ఒక మూడు నాలుగు ఏసీలు ఉన్నాయనుకోండి మనం ఐదు కిలో వాట్లు ఆరు కిలో వాట్లు ముక్తి యోజన అని దీని యాక్చువల్గా స్కీమ్ మీరు గూగుల్ కొట్టే కూడా వస్తుంది అది మీ స్కీమ్ యొక్క దాని టీచర్ చేయటివి ఎందుకు పెట్టారు ఏమనేది మీరు రాష్ట్రంలో ప్రధాన పార్టీల పాలకులు వారి స్వార్థ ప్రయోజనాల కోసం ఏపీని ఢిల్లీలో తాకట్టు పెట్టారని కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన భారీ విస్మరించారని హోదా సాధన సమితి కార్యదర్శులు జేడి లక్ష్మీనారాయణ చలసాని శ్రీనివాస్ విమర్శించారు తిరుపతి ప్రెస్ మీడియా ముందు వారు మాట్లాడారు మోసపూరిత ప్రకటనలు చేస్తున్న ప్రజా ప్రతినిధులు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలన్నారు ఈ విలేకరుల సమావేశంలో కమ్యూనిస్టులు మురళి విశ్వనాథ్ సుబ్రమణ్యంలో పాల్గొన్నారు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ వీటిల గురించి అనేక మీటింగ్లు మనం పెట్టుకోవడం జరిగింది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన తర్వాత ప్రత్యేక హోదా ఇస్తామన్నది పార్లమెంట్లో జరిగిన చర్చల్లో చర్చాంశంగా ఉండిపోయింది కానీ చట్టం జరిగిన తర్వాత అందులో ఎటువంటి ప్రత్యేక హోదా గురించి ఏ విధమైన ఆ చట్టంలో పొందుపరచలేదు ఆ తర్వాత కూడా అనేక ప్రభుత్వాలు ప్రత్యేక హోదా గురించి అనేక సందర్భాల్లో మాట్లాడారు కానీ నో కాన్ఫిడెన్స్ మోషన్ కూడా తీసుకొచ్చారు అవిశ్వాస ప్రస్థానం కూడా తీసుకొచ్చారు ఆ తర్వాత ప్రత్యేక హోదా అన్నది ఒక చర్చనీయాంశంగానే మిగిలిపోయింది కానీ పార్లమెంట్లో అనేక మంది ఎంపీలు వీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా గురించి మాట్లాడినప్పుడు అప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క సమాధానం ఏంటంటే పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ వచ్చిన తర్వాత మేము ట్యాక్స్ డెవల్యూషన్ అన్నది నలభై రెండు శాతానికి పెంచడం జరిగింది కాబట్టి ఏ రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ఉండదు అన్నది వారు తీసుకున్న ఒక విధానం కానీ అది మీరు తీసుకుంటూ వెళుతుంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నారో ఈశాన్య రాష్ట్రాలు వాటికి ఆ హోదా కొనసాగుతూనే ఉంది ఆ తర్వాత మీరు చూసుకుంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ ఎన్కే సింగ్ గారు రాసిన ఓ పుస్తకంలో కూడా ఆయన మెన్షన్ చేశారు పోర్ట్రేట్స్ ఆఫ్ పవర్ అని ఎక్కడా కూడా పద్నాలుగవ ఆర్థిక సంఘం ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకూడదు అని ఎక్కడా కూడా వారు మెన్షన్ చేయలేదు కేంద్ర ప్రభుత్వం అనుకుంటే ఏదైనా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వచ్చు అన్నది వారు చెప్పడం జరిగింది ఆ తరువాత కూడా ఈ ప్రత్యేక హోదా అన్నది అలాగే మిగిలిపోయింది ప్రత్యేక హోదా సాధన సమితి ఆధ్వర్యంలో ఈవెన్ ఢిల్లీలో కూడా ఏపీ భవన్లో కావచ్చు లేకుంటే జంతర్ మంతర్లో కావచ్చు దీని గురించి నిరసన ప్రదర్శనలు కూడా చేయడం జరిగింది అయినా కూడా ప్రత్యేక హోదా అలాగే ఉండిపోయింది ఆ తర్వాత మిగతా హామీలు ఏవైతే ఉన్నాయో చట్టంలో వాటిని కూడా ఎక్కడా కూడా నెరవేర్చలేదు ముఖ్యంగా బుందేల్ఖండ్ ప్యాటర్న్లో మన ఉత్తర ఆంధ్ర జిల్లాలు కానీ రాయలసీమ జిల్లాల్లో కానీ ప్రతి సంవత్సరం వారికి కేటాయించాల్సిన నిధులు కావచ్చు మిగతా అనేక విషయాలు విభజన చట్టంలో పేర్కొన్న అనేక అంశాలు అలాగే ఉండిపోయాయి ఆ తర్వాత మొన్న బడ్జెట్ చూసుకుంటే అందులో కూడా పోలవరం కూడా మన విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ ఇది అంటే కేంద్ర ప్రభుత్వం మొత్తం పోలవరాన్ని ఒక నేషనల్ ప్రాజెక్టుగా అందులో ప్రకటించడం జరిగింది అంటే పోలవరం కట్టాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది ఓ ప్రాణాన్ని అంకుర ఆస్పత్రి డాక్టర్ల బృందం రక్షించారు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని గురువారం స్థానిక అంకుర ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆసుపత్రి మెడికల్ డైరెక్టర్ డాక్టర్ వంశకృష్ణ డాక్టర్లు దినేష్ రెడ్డి మాట్లాడారు క్రిటికల్ స్టేజ్ వెంటిలేటర్స్ పై ఉన్న ఆ బాలుడికి శ్వాస ఆక్సిజన్ థెరపీతో తొమ్మిది రోజుల పాటు మెకానికల్ వెంటిలేషన్ ద్వారా వైద్యం అందించి ప్రాణాలు నిలబెట్టిన ఘనత అంకుర ఆసుపత్రికి చెందుతుందన్నారు ఇప్పటికే ఇలాంటి కేసులను ఛాలెంజ్ తీసుకుని ఎంతో మంది రోగులను కాపాడామని వారు గుర్తు చేశారు ఆసుపత్రిలోని ప్రముఖ వైద్యులు సిబ్బంది అందరి సమ్మిశ్ర కృషితో ఇది సాధ్యమైందని పేర్కొన్నారు బాలుడి తల్లిదండ్రులు మాట్లాడుతూ మా బిడ్డ మాకు దక్కడు అనుకున్న తరుణంలో అంకుర ఆసుపత్రి డాక్టర్ల బృందం మా బిడ్డకు అరుదైన ఆపరేషన్ చికిత్స ద్వారా మా బిడ్డను బ్రతికించినందుకు డాక్టర్ల బృందం సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో అంకుర ఆసుపత్రి వైద్యులు సిబ్బంది పాల్గొన్నారు ఈ సమావేశాన్ని ఏర్పరచడానికి ముఖ్య కారణము ఒక పదకొండు సంవత్సరాల పిల్లవాడు శబరీష్ పద్మావతిపురంలో ఉంటాడు ఒక టెన్ డేస్ బ్యాక్ ఒక మూడు నాలుగు రోజుల నుంచి జ్వరము తలనొప్పితో బాధపడుతూ ఉన్నాడు సడన్గా అతనికి ఒక పది రోజుల ముందర ఫిట్స్ వచ్చి దగ్గరలో ఉన్న క్లినిక్కి తీసుకెళ్లారు అక్కడ నుంచి వాళ్ళు వెంటనే మనకి ఇక్కడికి రెఫర్ చేశారనమాట సో బాబు ఇక్కడికి వచ్చినప్పుడైతే కంప్లీట్గా కాన్షియస్లో లేడు కంటిన్యూస్గా ఫిట్స్ వస్తూనే ఉన్నాయమ్మా సో మెయిన్ అతనికి జ్వరము జ్వరంతో పాటు ఫిట్స్ వచ్చినాయి దాని వెంటనే మనము మెదడు వాప్ వ్యాధిగా డయాగ్నోస్ చేసాము అంటే ఎక్కే ఇన్ఫెక్షన్ సో మెనింగో ఎన్సెఫ్లైటిస్ అంటాం దీన్ని అందులో స్క్రప్టైఫస్ అనేది పాజిటివ్ వచ్చింది సో ఆ బాబు వచ్చేసి ఓవర్ ద డే అంటే వితిన్ సెకండ్స్లోనే మనకి ఊపిరి తీసుకోవడం కూడా బాగా తగ్గించేసేసరికి వెంటిలేటర్ మీద పెట్టామన్నమాట ఆ ఇన్ఫెక్షన్ అనేది ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయిందంటే ఆ రోజు రాత్రికే పాప మొత్తం బ్లీడింగ్ అయిపోయింది లంగ్స్లో అంతా కూడా బ్లీడింగ్ వచ్చేసింది దాన్ని మనం పల్మనరీ హిమరేజ్ అంటాం సో బ్లీడింగ్ ఎక్కువ అవడం వల్ల మనం ఇచ్చే వెంటిలేటర్ సపోర్ట్ కూడా సరిపోలేదు బాబుకి అంటే మనం వెంటిలేటర్ సపోర్ట్ మీద కూడా ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ కాలేదు బీపీ కూడా బాగా డౌన్ అయిపోతూ వచ్చేసి సో వెంటనే మనము మనందరికి తెలిసినది వెంటిలేటర్ కాకుండా దానికంటే అడ్వాన్స్డ్ మిషన్ ఉంటుంది హై ఫ్రీక్వెన్సీ హై ఫ్రీక్వెన్సీ ఆసిలేటర్ అంటాం అనమాట సో అలాంటి మిషన్స్ ఉండే సదుపాయం మనకు కేవలము చెన్నై హైదరాబాద్ బెంగళూరు లాంటి సిటీస్లోనే ఉంటుంది అలాంటిది ఇక్కడ కూడా ఉంది మేము ఆ మిషన్ వెంటనే పెట్టడం ద్వారా అట్లీస్ట్ వాడి ఆక్సిజన్ లెవెల్స్ ఇవి మెయింటైన్ అయినాయి ఆ ఊపిరితిత్తుల్లో వచ్చే బ్లీడింగ్ కూడా కొంచెం కంట్రోల్ అయ్యింది ఆ తర్వాత బాబుకి ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువ అవడం వల్ల హార్ట్ కూడా ఫెయిల్ అయిందన్నమాట ఆల్మోస్ట్ మనం ఎజెక్షన్ ఫ్రాక్షన్ అని చూస్తే అది పిల్లలలో డెబ్బై శాతం పైన ఉంటే బాబుకి ఆల్మోస్ట్ ముప్పై నాలుగు శాతానికి పడిపోయింది అప్పుడు మనం వెంటనే చిన్నపిల్లల కార్డియాలజిస్టులు వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి వాడు హార్ట్ ఫెయిల్యూర్ తగ్గని మెడిసిన్స్ వాడుతూ స్లోగా రికవరీ కోసం ట్రై చేశారు అదేవిధంగా ఫిట్స్కి సంబంధించి కూడా ఫిట్స్ వెంటనే కంట్రోల్ కావడం కోసం ఈజీఎంఆర్ ఇవన్నీ కూడా చేసుకొని పీడియాటిక్ న్యూరాలజిస్ట్ అంటే చిన్నపిల్లలు నరాల్ డాక్టర్ స్పెషలిస్ట్ వీళ్ళందరూ కూడా చూస్తూ మరియు ఐసీయూ డాక్టర్స్ చిన్నపిల్లలు ఐసీయూలో స్పెషలైజేషన్ చేసిన డాక్టర్స్ వీళ్ళందరూ పర్యవేక్షణలో అసలు ఆల్మోస్ట్ రికవర్ కాడు అనుకున్న బాబు ఆల్మోస్ట్ ఫైవ్ సెవెన్ డేస్ తర్వాత వాడు కాన్షియస్లోకి రావడం కానీ మనం వెంటిలేటర్ తీసేయగలం కానీ ఇవన్నీ చేయగలిగాం ఒంటరి మహిళలే లక్ష్యంగా పట్టపాకుల దోపిడీకి పాల్పడుతున్న ముగ్గురు అంతరాష్ట్ర దోపిడీ దొంగలను అరెస్టు చేసినట్లు ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు స్వాధీనం చేసుకున్న ముప్పై లక్షల విలువ నగలు వస్తువుల వివరాలు ఎస్పీ మీడియాకు వెల్లడించారు గత సంవత్సరం డిసెంబర్ ఇరవై తేదీన ఉదయం పదకొండు గంటలకు స్థానిక కేశవ నాయిని గుంటలోని పోలిన దవనమ్మ ఇంటికి ముగ్గురు వ్యక్తులు వచ్చి తాము నగరపాలక సంస్థ నుంచి వచ్చామని ఇంట్లో వాటర్ కనెక్షన్లు డ్రైనేజ్ పైపులు కొలతలు వేయాలని నమ్మించి హడావిడి చేసి ప్రణాళిక ప్రకారం ఒకరు ఇంట్లోకి వెళ్లి బీరవా అలమరంలోని బంగారు నగులు డబ్బులు కాచేశాక అక్కడి నుంచి పారిపోయారు తర్వాత చోరీ జరిగిన విషయం గుర్తించిన ధనమ్మ పోలీసులను ఆశ్రయించడంతో కేసు నమోదు చేశారు అదనపు ఎస్పీ నాగభూషణ్ రావు పర్యవేక్షణలో డిఎస్పీ శ్యాంసుందర్ సిఐలు ప్రకాష్ కుమార్ చిన్నపెద్దయ్య శివకుమార్ రెడ్డి ఎస్ఐ ప్రదీప్ కుమార్ రెడ్డి సిబ్బంది ప్రత్యేక దర్యాప్తును ప్రారంభించారు ఎవరైతే ఒంటరిగా ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉన్నటువంటి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని ఏమార్చి మార్చి మున్సిపల్ ఎంప్లాయీస్గా పనిచేయవచ్చు అని చెప్పి వాళ్ళని కొంచెం డైవర్ట్ చేసి వాళ్ళని ఈ డైవర్ట్ చేసిన టైంలో లోకల్కి వెళ్ళి వాళ్ళ ఆ కాబట్టి కోవిడ్ని కూడా టెప్ చేసేటటువంటి గ్యాంగ్ని ఈరోజు మనం అరెస్ట్ చేయడం జరిగింది టోటల్గా మనం ఒక ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది కృష్ణ శరత్ అండ్ పది నుంచి వేరుగోపాల్ అని ఈ ముగ్గురు కూడా మనకు శిమోగ డిస్ట్రిక్ట్ కర్ణాటక సంబంధించి సో మనకి మన జిల్లాలో క్రైమ్ నెంబర్ సిక్స్టీ అని చెప్పి అది సిసిఎస్ పోలీస్ స్టేషన్ ఒక క్రైమ్ సో అప్పుడు మనకు క్రైమ్ జరిగినప్పటి నుంచి కూడా దీని గురించి మన సిసిఎస్ పోలీస్ ఎఫర్ట్స్ చేస్తున్నారు అయితే లక్కీగా దాని గురించి కన్సిడర్స్ మనం ఎఫర్ట్స్ చేయడం వల్ల మార్నింగ్ వాళ్ళ గురించి మనకు తెలియటం వాళ్ళు మనకు ఈ తిరుపతి రోజు మార్నింగ్ వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు భద్రగా ఇంట్రాగేట్ చేస్తున్న దాన్ని బట్టి మనకు టోటల్గా ఇప్పుడు దాంట్లో సిక్స్ కేసెస్ అంటే టోటల్గా టెన్ కేసెస్ టెన్ అఫెన్సెస్ చేశారు దాంట్లో సిక్స్ కేసెస్ సంబంధించి మనకు రికవరీతో పాటు మనం ఇప్పుడు వాళ్ళను గురిని కూడా రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది మిగతా నాలుగు కేసులకు సంబంధించి ఇంకా రికవరీ పార్టీ కొంత కావాల్సి ఉంది సో దానికి సంబంధించి భద్రగా వాళ్ళని కస్టడీలో తీసుకొని దానికి సంబంధించి కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది సో ఈ విధంగా ఇలా దాదాపు పని కేసులు దీంట్లో మన రికవరీ కూడా చూసినట్లయితే దాదాపు ఇరవై ఒక లక్షలు బర్త్నటువంటి రెండు వందల యాభై గ్రాముల గోల్డ్ ఒక కారు రెండు మోటార్ సైకిల్స్ కూడా మనం ఇచ్చి రికవర్ చేయడం జరిగింది దాదాపు అంతా కూడా మనకు దాదాపు ఒక ఇరవై ముప్పై లక్షల దాకా చూసి టోటల్ థర్టీ ల్యాక్స్ బర్త్ ప్రాపర్టీ మనం రికవర్ చేస్తాము ಸೊ ದೀನ ಚುನೈತೆ ಮೊತ್ತ ಸಿಕ್ಸ್ ನಾರ್ಮಲ್ ಕಸ ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ರಿಕವರ್ ಅದೇ ಫಿಫ್ಟಿ ಸಿಕ್ಸ್ಟಿಂಟ್ ಸಿಕ್ಸ್ ಪರ್ಸೆಂಟ್ ಸೆವೆಂಟಿ ಪರ್ಸೆಂಟ್ ಅಂತ ರಿಕವರಿ ಅದು ಸೊ ಕಾಟಿ ಡಿಟೆಕ್ಷನ್ ಮೊತ್ತೀಸಿ ಅಡಿಷಲ್ ಸ್ಪೀಕರ್ವ ಅಂದರೆ ಡಿಎಸ್ಪಿ ನಾಗೋಷ್ಠಾ ಡೀಎಸ್ಪಿ ಶ್ಯಾಮ್ ಕುಂದರ್ ನೇತೃತ್ವದ

ముగ్గురే ఉన్నారు గౌరం కోసం ఇస్తారు కానీ పనిచేసినట్టుగా చెప్పి ఈ విధంగా వెళ్తారు కాబట్టి మనం ఈ సందర్భంగా అందరికీ మన విజ్ఞప్తి ఏంటంటే నమస్తే <laughs> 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 <laughs>